కాపు సామాజిక వర్గం janasena పార్టీకి దూరం అవుతోందన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే కాపు సామాజిక వర్గాన్ని గత ఎన్నికల్లో నమ్మించి తెలుగుదేశం పార్టీకి గంపగుత్తగా తాకట్టు పెట్టారని వైఎస్ఆర్సీపీలోని కాపు సామాజిక వర్గ నేతలు janasena పార్టీని విమర్శిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాపులకు ఏమాత్రం ప్రాధాన్యత దక్కడం లేదన్నది వైఎస్ఆర్సీపీ నేతల వాదన. కాపులను ఓటు బ్యాంకుగా వాడుకున్నారు తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు నాయకుల్ని తెలుగుదేశం పార్టీ, janasena party కూటమి ప్రభుత్వం విస్మరిస్తోంది, అన్యాయం చేస్తోందన్న వాదన కాపు నేతల్లో వినిపిస్తోందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపిస్తున్నారు. వంగవీటి రంగా విషయంలో janasena party వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా ఇందుకు ఉదాహరణగా వైఎస్ఆర్సీపీ నేతలు ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కాపులకు ఏకైక నాయకుడిగా తానే ఉండాలని పరితపిస్తున్న సమయంలో వంగవీటి రంగా ముద్రను చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కాపు సామాజిక వర్గంలో చర్చ జరుగుతోంది. వంగవీటి రంగా జయంతిని కానీ వర్ధంతిని కానీ తెలుగుదేశం పార్టీ అధికారికంగా నిర్వహించడం లేదు, janasena party అధికారికంగా నిర్వహించడం లేదు. తెలుగుదేశం పార్టీకి కాపులను తమ వద్దకు తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి వంగవీటి రంగా, వంగవీటి రాధ అవసరం లేదు. వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఆయనకు ఇప్పటికీ ఏ రకమైన ప్రాధాన్యత కల్పించలేదు, ఏ అవకాశము ఇవ్వలేదు. అందుకే ఆయనకు అవకాశం ఇవ్వలేదన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి వంగవీటి రంగాను తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేస్తోంది, వంగవీటి రాధాను నిర్లక్ష్యం చేస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. janasena party కూడా పవన్ కళ్యాణ్ మాత్రమే కాపులకు నాయకుడిగా ఉండాలనే ఉద్దేశంతో వంగవీటి రంగా వారసత్వాన్ని కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తోంది, ఆ ముద్రను చెరిపేసే ప్రయత్నం చేస్తోంది. ప్రజల్లో ఆ పేరును మర్చిపోయే విధంగా janasena party వ్యవహరిస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇదంతా janasena party వ్యూహాత్మకంగా సాగిస్తున్న ప్రక్రియగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ రంగా విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. రంగా వర్ధంతి జయంతి సందర్భంగా ఆయన స్మరించుకోవడానికి కూడా ఇష్టపడలేదు అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. దీని ద్వారా కాపులకు ఏకైక నాయకుడు తానే అన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ చెప్పాలనుకుంటున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ తనకంటే బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వంగవీటి రంగా ముద్రను చెరిపేసే ప్రయత్నం చేస్తున్నారు. కాపుల్లో ప్రభావితం చేయగలిగినటువంటి రంగా ముద్రను చెరిపివేస్తే తాను మాత్రమే ఏకైక నాయకుడిగా ఉండవచ్చు అన్నది పవన్ కళ్యాణ్ అభిప్రాయంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరోవైపు ఇటీవల కందుకూరులో జరిగినటువంటి ఘటన కావచ్చు, అలాగే అనేక విషయాలు తెలుగుదేశం పార్టీ janasena party మధ్య జరుగుతున్నటువంటి వివాదాల్లో కాపు సామాజిక వర్గం నాయకులే బలవుతున్నటువంటి సందర్భాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఏ సందర్భంలోనూ పవన్ కళ్యాణ్ స్పందించడం లేదు, మాట్లాడడం లేదు. చంద్రబాబు కనుసన్నల్లో నడుస్తున్నారు, చంద్రబాబు మాటల మేరకు నడుచుకుంటున్నారు. కాపులకు అన్యాయం జరుగుతున్నా పట్టించుకోవడం లేదన్న చర్చ కాపు సామాజిక వర్గంలో ఉంది. అందుకే janasena party పైన కాపుల్లో అసంతృప్తి పెరిగింది. ఇటీవల చిరంజీవి విషయంలో కూడా బాలకృష్ణ వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ స్పందించలేదు, మాట మాత్రమైనా కూడా బాలకృష్ణను హెచ్చరించలేదు.
కనీసం నాగబాబు కూడా హెచ్చరించకపోవడం, స్పందించకపోవడం కాపుల్లో ఆగ్రహానికి కారణమవుతోంది. చిరంజీవి విషయంలో ఇలా ఉంటే కాపుల విషయంలో పవన్ కళ్యాణ్ ఇంకా ఎలా ఉంటారు అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి సందర్భం. జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించారని ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ ప్రచారం చేసి లబ్ధి పొంది అధికారంలోకి వచ్చారు. కానీ చిరంజీవి ఆ విషయాన్ని స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి తనను అవమానించలేదని చెప్పారు. దీని ద్వారా పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు కాపుల ఓట్లు దండుకోవడానికి, తెలుగుదేశం పార్టీకి గంపగుత్తగా తాకట్టు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డిపై అసత్య ప్రచారం చేశాడు, అవాస్తవాలను ప్రచారం చేశాడన్న విషయం కాపులకు అర్థమైంది. అందుకే కాపులు పవన్ కళ్యాణ్ నమ్మడం లేదు, janasena party నమ్మడం లేదు. వచ్చే ఎన్నికల్లో కాపులు క్రమంగా తెలుగుదేశం janasena కూటమికి దూరం అవుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది, విశ్లేషణ నడుస్తోంది. పవన్ కళ్యాణ్కు దూరం అవుతూ జగన్మోహన్ రెడ్డి వైపుగా కాపులు వస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. జగన్మోహన్ రెడ్డి కూడా కాపు సామాజిక వర్గం అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో కాపు నేతలకే అవకాశం ఇస్తారు, ఇన్ఛార్జ్ గా ప్రకటిస్తున్నారు, టికెట్లు కూడా వారికే ఇవ్వడానికి అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ వైపు కాపులు రావడం శుభ సూచకంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.